ప్రముఖ సినీ నటి ఖుష్బు అరకు పార్లమెంటు భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీతా తరఫున ప్రచారంలో పాల్గొన్నారు ఈ నేపథ్యంలో గిరిజనులతో కలిపి దింసా నృత్యాన్ని చేశారు గీత ఖుష్బు కలిసి గిరిజనుల సాంప్రదాయ నృత్యమైన దింసా పాటలకు వారితో చేయి చేయి కలిపి నృత్యం చేసి అందరినీ ఆకట్టుకున్నారు గీత ఖుష్బుతో కలిసి నృత్యం చేసిన గిరిజన మహిళలు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు ధనంజయ కుమార్ స్ఫూర్తి న్యూస్ విశాఖ వచ్చే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు గెలిపించి అత్యధిక మెజారిటీతో విజయాన్ని వరింపజేయాలని కురుపం పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిని కొత్తపల్లి గీత అన్నారు మేడే సందర్భంగా కార్మికులకు శుభాకాంక్షలు తెలిపే కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొత్తపల్లి గీత మాట్లాడారు ధనజయ కుమార్ స్ఫూర్తి న్యూస్ విశాఖ ఈరోజు మన రాష్ట్రంలో పరిపాలిస్తున్న వైఎస్ఆర్ పార్టీ కేవలం ప్రజల పార్టీ అని చెప్పుకుంటూ కొనుకెళ్తున్నారు యోజనలు పేరు పెట్టుకున్నారు యోజనలు మోసం చేశారు అలాగే రైతులు పేరు పెట్టుకున్నారు రైతులకి భరోసా ఇస్తారన్నారు ఏదో పద్నాలుగు పదమూడు వేల ఐదు వందలు లైఫ్లు వస్తుందని చెప్పి వాళ్ళే ఇస్తున్నామని చెప్పుకుంటారు పిల్ల రైతులకు కూడా ఆరు వేల రూపాయలు చూసినా కేంద్ర ప్రభుత్వం చెప్పిన నిధులే చేరుతున్నాయి తర్వాత మిగతాది కూడా పదమూడు వేలు ఇస్తానన్నది మిగతాది ఆయన కనిపించి మొత్తం ఒక నేనే ఇచ్చానని చెప్పుకుంటారు అలాగే చూస్తే మరి మండం జిల్లాలో ఏనుగులు బయటతోంది అక్కడ చాలామంది రైతులు నష్టపోయారు వారికి కూడా పరిహారం ఇవ్వలేదు ఈ రాష్ట్రంలో కంప్లీట్గా ఇరిగేషన్ వ్యవస్థ అనేది అస్త వ్యస్తంగా మారింది రైతులకి పంట పండించుకోవడానికి నీళ్లు కూడా ఇవ్వలేదు జరుగుతుంది అండ్ నెక్స్ట్ మూడవది శ్రామికులు కార్మికులు కార్మికులైతే ఈరోజు చెప్పాలంటే అందరూ కూడా ఎంత బాధపడుతున్నారు శ్రామికులు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుంచి కష్టపడే కార్మికుల వరకు అందరూ వస్తారు అందరూ అన్ని వర్గాల వాళ్ళని ప్రజలు ప్రజల్ని సామూహికంగా మోసం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది రాష్ట్రంలో ఉన్న ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ కాబట్టి ఆ పేరు పెట్టుకుని ఈరోజు యువకుని కంప్లీట్గా నిర్వీర్యం చేసి ఉద్యోగాలు కూడా లేకుండా కంప్లీట్గా యువత ఈరోజు నిర్వీర్యం అయిపోయి మన రాష్ట్రానికి ఒక రకంగా చెప్పాలంటే నిరుద్యోగ సమస్య అధికంగా అయిపోయిన ఈ పరిస్థితి చూస్తున్నాం ఈరోజు కాబట్టి ఈరోజు ప్రజలు ఎప్పుడెప్పుడా ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడో మనం పడిన బాధంతా బయటపడదాం ఎప్పుడెప్పుడ ఓటు వేద్దాం మనం కూడా బట అని చెప్పి రెడీగా ఉన్నారు సో ఏడు కాన్స్టెన్సీస్ పర్యటన ఆల్మోస్ట్ పూర్తయింది ఇప్పుడు స్టార్ క్యాంపైనర్స్గా కూడా కేంద్ర మంత్రులు చాలామంది వస్తున్నారు నిన్న కుష్ గారు ఇక్కడ పర్యటించారు అలాగే నా నామినేషన్ ఫక్ర సింగ్ కురస్తే గారు వచ్చారు రేపు నితిన్ గడ్కరీ గారు వస్తున్నారు మార్నింగ్లో ఈవినింగ్ పాలకొండలో పవన్ కళ్యాణ్ గారు సభ నిర్వహించబోతున్నారు అలాగే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు మన ఉత్తరాంధ్రకి రాబోతున్నారు అనకాపల్లి వస్తారు అరకొస్తారు చూడాలి అండ్ అమిత్ షా గారు కూడా రాబోతున్నారు అలాగే చాలామంది పెద్దలు మన రాష్ట్రంలో పర్యటించబోతున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరుని ఎండగట్టబోతున్నారు ఎందుకంటే ఈరోజు ఈ చారిత్రాత్మక కూటమి ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కోసం మన తరాల మన బిడ్డల భవిష్యత్తు కోసం అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వ్యతిరేక ఓట్లు చేయనివ్వను అని ఒక పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు ఈరోజు ప్రజలు కూడా సంసిద్ధమై మేము సైతం అని ముందుకొస్తున్నారు చాలా ఆరోగ్యకరంగా ఎలక్షన్స్ అంతా కూడా చాలా మంది కూటమిలో మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు కానీ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్